Katamarayudu Collections లో క్లారిటీ ఉందా అని ఇతర హీరోల అభిమానులు ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. చర్చించుకోవచ్చు, తప్పులేదు. ఎంత చర్చించుకున్నా వచ్చిన కలెక్షన్స్ మొత్తం పెరగడమో తరగడమో జరగదు కదా. ముందు నుంచి చెప్తున్నట్టుగా కాటమరాయుడికి కాలం కలిసొచ్చింది. నిజమా అంటే నిజమే మరి. లేకపోతే రెండు వేల పైచిలుకు థియేటర్స్ లో సినిమాను విడుదల చేయడం అంటే కాలం కలిసి రాకపోతే కుదురుతుందా చెప్పండి. దాదాపు పదిహేను వందల థియేటర్లలో ఇప్పటికీ కాటమరాయుడే ప్రదర్శిస్తున్నారు. అంటే ఈ వారం మొత్తం ఎవరు సినిమా చూడాలన్నా అది కాటమరాయుడే అయి ఉండాలన్నమాట. ఆ విధంగా కలిసి వచ్చినా కూడా పవర్ స్టార్ మెస్మరైజ్ లేకపోతే థియేటర్స్ వరకు ఎవరొస్తారు చెప్పండి. ఇవన్నీ కలిసి సినిమాకు కలెక్షన్స్ వరద పారించాయి. మొదటి ఐదు రోజుల్లో నూట పదిహేను కోట్ల మార్కు దాటేసిందన్నది సినీ పండితుల అంచనా. ఇక ఈ రోజు నూతన తెలుగు సంవత్సరం, సంవత్సరాది సెలవు దినం. ఈ రోజు కలెక్షన్స్ కూడా బాగుంటాయని, అందుకే ఆరు రోజులకు నూట ఇరవై ఐదు కోట్ల వరకు వసూళ్లు ఉండొచ్చని భావిస్తున్నాయి సినీ వర్గాలు. మొదటి వారాంతానికి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు కోట్ల పైచిలుకు కలెక్షన్స్ కలెక్ట్ చేస్తుందన్నమాట. నిజంగా ఇది గొప్ప విషయం. సినిమా టాక్ తో సంబంధం లేకుండా ఓ చిత్రం ఇలాంటి ఓపెనింగ్ కలెక్షన్స్ సాధించాలంటే ఆ హీరోకి చరిష్మా ఉండాలి. అది కాటమరాయుడికి ఉంది కాబట్టి ఈ అరుదైన రికార్డు పవర్ స్టార్ కు సొంతమైంది. సో పవర్ స్టార్ అభిమానులు బెస్ట్ ఆఫ్ లక్.